శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. ఈరోజు ఈ వీడియోలో మీకు 4 గొప్ప పరిహారాలను మనం తెలుసుకోబోతున్నాము. ఈ 4 పరిహారాలు కూడా మీ పిల్లలతో ముడిపడి ఉన్నాయి. మీ పిల్లలు మాట వినకపోయినా, మీ పిల్లలు చాలా మొండివారిగా తయారైనా, పిల్లలు రోజంతా ఫోన్ చూస్తూ ఉన్నా, మీ మాట వినకపోయినా, వారు చదవకపోయినా, మీరు వారిని చదవమని చెప్తే చాలు మీ పైన కోపాన్ని చూపిస్తూ ఉన్నా, మీ పైన అరుస్తూ ఉన్నా, మీకు ఎదురు సమాధానాలను చెప్తూ ఉన్నా, మీ పిల్లలు చెడు మార్గాలలోనికి వెళ్ళిపోతున్నా, ఎప్పుడూ అరుస్తూ ఉన్నా, ఇంటి వాతావరణాన్ని అంతా కూడా పాడు చేస్తూ ఉన్నా, ఎప్పుడు ఇంట్లో పిల్లల వలన గొడవలు జరుగుతూ ఉన్నా, ఏం చెప్పినా కూడా అది సరిగ్గా వినరు, దానికి సరి అయిన సమాధానాలు కూడా చెప్పరు. ఈ సమస్యలు కనుక మీ ఇంట్లో ఉన్నట్లయితే పిల్లలు స్కూల్కి సరిగ్గా వెళ్ళడం లేదు, మొబైల్ ఫోన్లే చూస్తూ ఉంటున్నారు, సరిగ్గా తినడం లేదు, మాట వినడం లేదు, ఇటువంటి సమస్యలు ఎన్ని ఉన్నప్పటికీ కూడా ఈ సమస్యలు అన్నీ కూడా ఈరోజు మనం చెప్పుకునే ఈ పరిహారంతో దూరమైపోతాయి. ఇప్పుడు మనం చెప్పుకునే 4 పరిహారాలు కూడా చాలా తేలికైన పరిహారాలు. ఎవరైతే ఈ పరిహారాలను చేసుకుంటూ వారి జీవితంలో ఉన్న కష్టాలను అన్నీ కూడా వారు దూరం చేసుకోవచ్చు. ఈ పరిహారాలను ఎవరైతే చేస్తారో వారికి ఉన్న సమస్యలు అన్నీ కూడా వారి నుండి చాలా దూరంగా వెళ్ళిపోతాయి. మీ పిల్లలు మీ మాట వింటారు. ఒకవేళ మీ పిల్లలు డిప్రెషన్లో ఉన్నట్లయితే మీ పిల్లల జీవితంలో ఎటువంటి సమస్య ఉన్నా కూడా వారు మానసికమైన ఇబ్బందులతో బాధపడుతున్న ఈ సమస్యలు అన్నీ కూడా ఈ పరిహారంతో దూరమైపోతాయి. చాలా తేలికైన పరిహారము. అందువల్లనే ఈ పరిహారాన్ని ధ్యాస పెట్టి వినండి, అర్థం చేసుకునే ప్రయత్నాన్ని చేయండి, ప్రతి విషయాన్ని కూడా శ్రద్ధగా వినండి. ఈ పరిహారాన్ని మీరు సోమవారం చేసినట్లయితే దాని ఫలితాలు అనేవి చాలా అద్భుతంగా ఉంటాయి. మీకు ఏ సోమవారం కుదిరితే ఆ సోమవారం ఈ పరిహారాన్ని చేసుకోండి, లేదా మాస శివరాత్రి రోజు మీరు ఈ పరిహారాన్ని చేసుకోవచ్చు. ఇప్పుడు మనం ముందుగా మొదటి పరిహారాన్ని తెలుసుకుందాము. ఈ పరిహారము మీ పిల్లలకు మానసికమైన ఇబ్బందులు ఉన్నట్లయితే వాటిని దూరం చేస్తుంది. మీ పిల్లలు చాలా ఎక్కువగా ఆలోచిస్తున్నా, ఎప్పుడూ డిప్రెషన్లోనే ఉంటున్నా, ఆ కారణంగా ఇంట్లో ఎప్పుడూ కూడా గొడవలు జరుగుతూ ఉన్నా, అకారణంగా వారు అరుస్తూ ఉన్నా, రోజంతా కూడా ఫోనే చూస్తూ ఉన్నా, స్కూల్ నుండి రావడము, మొబైల్ ఫోన్ తీసుకుని కూర్చోవడము, 2 గంటలైనా 3 గంటలైనా ఫోన్లతోనే ఉండిపోవడము, తలనొప్పి వస్తున్నా కాళ్ళు నొప్పులు వస్తున్నా, కళ్ళు లాగుతున్నప్పటికీ కూడా ఫోన్నే చూస్తూ ఉండడము, మీ మాట వినకపోవడము, వీటన్నింటి కోసము కూడా మనము మొదటి పరిహారాన్ని తెలుసుకుందాము. చాలా తేలికైన పరిహారము. ఏం చెయ్యాలి అంటే ఒక రాగి చెంబులో నీటిని తీసుకోండి. దానితో పాటు మీరు గంధాన్ని తీసుకోండి. మీరు గంధంలో నీటిని కలిపి ఒక ముద్దలాగా చేసుకోండి. ఆ తర్వాత మీరు శివలింగంపై కొద్దిగా నీటిని పోయండి. ఆ తర్వాత మీ దగ్గర ఉన్న గంధాన్ని మొత్తాన్ని కూడా శివలింగానికి లేపనంగా పూయండి. మీరు పూర్తి అరచేతిని అంతా కూడా ఉపయోగిస్తూ మీరు గంధాన్ని శివలింగానికి పూయాలి. మీరు మీతో పాటు ఒక చిన్న గిన్నెను కూడా తీసుకుని వెళ్ళండి. మీరు శివలింగానికి గంధం పూస్తున్నప్పుడు మీ చేతికి ఏదైతే గంధం అంటుకుంటుందో, మీ చేతులతో శివలింగానికి గంధాన్ని రాసేటప్పుడు మీ చేతికి అంటుకున్న గంధాన్ని కొద్దిగా తీసుకుని ఆ గిన్నెలో వేసుకోండి. మీరు ఏదైతే చెంబు నీటిని తీసుకుని వెళ్ళారో ఆ నీటిని శివలింగంపై సమర్పించండి. శ్రీ శివాయ నమస్తుభ్యం, శ్రీ శివాయ నమస్తుభ్యం అని జపం చేస్తూనే శివలింగానికి గంధాన్ని సమర్పించాలి, నీటిని సమర్పించాలి. మీరు ఏదైతే గిన్నెలోనికి గంధాన్ని తీసుకున్నారో ఆ గంధాన్ని తీసుకుని మీరు ఇంటికి వెళ్ళాలి. మీరు పరమేశ్వరుణ్ణి ప్రార్థించండి. నేను ఏదైతే గంధాన్ని తీసుకున్నానో ఈ గంధము బుద్ధిని వివేకాన్ని ప్రసాదించాలి అని కోరుకోండి. మనసుకు ప్రశాంతతను ఇవ్వాలి అని కోరుకోండి. మనసు ప్రశాంతంగా ఉండాలి, కోపం అంతా కూడా తగ్గిపోవాలి. మీ పిల్లల కోసం చేస్తున్నట్లయితే మీ పిల్లల మనసు ప్రశాంతంగా ఉండాలి అని, వారి కోపం మొత్తము కూడా తొలగిపోవాలి అని, వారికి బుద్ధి వివేకము కలగాలి అని నేను ఈ గంధాన్ని తీసుకుని వెళుతున్నాను అని పరమేశ్వరుడికి చెప్పుకోండి. ఎవరైతే పిల్లలు మీ మాట వినడం లేదో మీరు ఆ పిల్లవాడు లేదా ఆ పాపకు ఈ గంధాన్ని బొట్టుగా పెట్టండి. మీరు ఈ గంధాన్ని ఒక చిన్న భరణిలో పెట్టుకుని రోజు కొద్దిగా నీటిని కలిపి దానిని మళ్ళీ బొట్టుగా పెడుతూ ఉండండి. మీరు కుండలో ఉన్న నీటిని ఆ గంధంలో పోసి వారికి బొట్టుగా పెడుతూ ఉన్నట్లయితే పితృదోషాలు ఏవైనా ఉంటే అవి కూడా తొలగిపోతాయి. ఈ గంధం బొట్టుని మీరు ప్రతిరోజు కూడా మీ పిల్లలకు పెడుతూ ఉన్నట్లయితే మెల్లిమెల్లిగా మీ పిల్లలో మార్పు అనేది వస్తుంది. వారు మీ మాట వింటారు. వారిలో ఉన్న చెడు లక్షణాలు అన్నీ కూడా మెల్లిమెల్లిగా తొలగిపోతూ వస్తాయి. రెండవ పరిహారం ఏమిటి అంటే మీరు ఒక చెంబు నీటిని తీసుకోండి. సోమవారం మీరు శివాలయానికి వెళ్ళండి. మీరు చెంబు నీటిని కూడా పరమేశ్వరుడికి సమర్పించండి. ఆ నీటిని పోసిన తర్వాత ఆ నీరు జలద్వార గుండా బయటకు వస్తూ ఉంటుంది. ఆ నీటిని మళ్ళీ మీరు ఒక గిన్నెలోనికి పట్టుకోండి. ఈ పరిహారము మీ పిల్లల కోపాన్ని దూరం చేస్తుంది, వారి మనసుని శాంతింపచేస్తుంది, మీ పిల్లల జీవితాన్ని సుఖమయం చేస్తుంది. ఈ నీటిని మీరు మీ పిల్లలు ఎవరైతే ఉన్నారో వారు ఎప్పుడు స్నానం చేస్తున్నా కూడా మీరు తుమ్మురుకా మహాదేవుణ్ణి తలుచుకుంటూ మీరు ఈ నీటిని వారు స్నానం చేసే నీటిలో కలపాలి. ఎవరిని తలుచుకుంటూ? తుమ్మురుకా మహాదేవుని తలుచుకుంటూ మీరు ఈ నీటిని వారు స్నానం చేసే నీటిలో కలపండి. మీరు సోమవారం రోజున శివాలయానికి వెళ్ళి పరిహారాన్ని చేసుకున్నారు, నీటిని తెచ్చుకున్నారు. మంగళవారం రోజు మీరు స్నానం చేసే నీటిలో తుమురుకా మహాదేవుని తలుచుకుంటూ ఈ నీటిని కలపాలి. ఈ నీటితో స్నానం చేస్తూ ఉన్నట్లయితే వారి జీవితంలోనికి సుఖం వస్తుంది, శాంతి వస్తుంది. వారికి ఏదైతే కోపం ఉందో ఆ కోపం అంతా కూడా మెల్లిమెల్లిగా తగ్గిపోతూ వస్తుంది. ఈ పరిహారాన్ని వరుసగా 5 సోమవారాలు మీరు చెయ్యాలి. ప్రతి సోమవారము కూడా పరిహారాన్ని చేసుకోండి, నీటిని తెచ్చుకోండి. మంగళవారము ఆ నీళ్లతో వారు స్నానం చేసే విధంగా చూడండి. ఈ విధంగా 5 సోమవారాలు చేశారంటే మీరు చాలా గొప్ప మార్పులు చూస్తారు. ఇప్పుడు మూడో పరిహారం గురించి తెలుసుకుందాము. ఈ మూడో పరిహారము ఎవరైతే పిల్లలకు ఎక్కువగా కోపం వస్తుందో వారి కోసం వారే చేయాలి. మనము 3 వేళ్లతో బొట్టును పెట్టుకుంటూ ఉంటాం కదా, ఆ 3 వేళ్లకే చందనాన్ని పోయండి. శివుడికి నామాలు పెడుతూ ఉంటారు కదా, ఆ 3 వేళ్లతో మీరు చందనాన్ని ఆ 3 వేళ్ళకి కూడా పూసుకోవాలి. ఆ 3 వేళ్లతో శివలింగం మీద ఓం గుర్తుని రాయాలి. ఓం అని రాసి, నేను ఎలా రాయాలో మీకు స్క్రీన్ మీద చూపిస్తూ ఉన్నాను. ఓం అని రాసి పైన చంద్రబింబాన్ని కూడా వెయ్యాలి. ఈ పరిహారం కూడా సోమవారమే చెయ్యాలి. 3 సోమవారాలు పిల్లలు ఈ పరిహారాన్ని చేసినట్లయితే వారి మనసులో ఏదైతే కోపం ఉంటుందో వారికి కూడా తెలుస్తూ ఉంటుంది కదా, నేను చాలా కోపాన్ని చూపిస్తున్నాను, అనవసరమైన మాటలు మాట్లాడుతున్నాను అని. అటువంటి వారు ఈ పరిహారాన్ని చేసుకోవడం వలన ఆ పరమేశ్వరుడు వారిపైన విశేషమైన కృపను చూపిస్తాడు. 3 వేళ్లతో ఓం అని రాయాలి గంధంతో. సోమవారము అధికంగా కోపం ఉన్నవాళ్ళు ఈ పరిహారాన్ని తప్పకుండా చేయండి. నాలుగో పరిహారము, ఈ పరిహారం కోసం మీకు 7 బియ్యపు గింజలు కావాలి. 5 పువ్వులను తీసుకోండి, తెలుపు రంగు పువ్వులను తీసుకోండి. దానితో పాటు ఒక గరిక పూచను కూడా మీరు తీసుకోండి. గరికకు పైన 3 గరిక పూచలు కలిపి ఉంటాయి కదా, అలా ఉన్నదాన్ని మీరు తీసుకోండి. ఒక్కటైతే సరిపోతుంది, కానీ 3 కలిపి ఉండాలి. ఆ విషయాన్ని మాత్రమే మీరు గుర్తు పెట్టుకోండి. ఈ మూడింటిని తీసుకుని దానితో పాటు మీరు ఒక రాగి చెంబుతో నీటిని కూడా తీసుకోండి. ఈ నీళ్లను తీసుకుని మీరు శివాలయానికి వెళ్ళండి. మీరు ఏదైతే చెంబును తీసుకున్నారో ఆ చెంబు లోపల ఈ 7 బియ్యపు గింజలను వేయండి, 7 తెలుపు రంగు పుష్పాలను వేయండి, గరికె పూసను కూడా వేయండి. ఈ మూడింటిని చెంబులో నీటిని వేసిన తర్వాత ఆ నీళ్లను ఆ పరమేశ్వరుడికి సమర్పించండి. ఈ నీటిని పరమేశ్వరుడికి వేసే ముందు ఒక్కసారి మీ పిల్లలను తలుచుకోండి. మా పిల్లలు సరైన మార్గంలోనికి వెళ్ళాలి అని, చెడు స్నేహాలలో ఇరుక్కున్న వారైతే చెడు స్నేహాలను అన్నీ కూడా వదిలేయాలి అని, మీ పిల్లల వల్ల మీ ఇంట్లో ఏవైతే గొడవలు వస్తున్నాయో అవన్నీ కూడా మా ఇంటి నుండి దూరంగా వెళ్ళిపోవాలి, మా ఇల్లంతా కూడా ప్రశాంతంగా ఉండాలి. జీవితంలో ఏవైతే సంకటములు మీరు ఎదుర్కొంటూ ఉన్నారో, మీ పిల్లల వల్ల ఏవైతే ఇబ్బందులు మీరు పడుతూ ఉన్నారో అవన్నీ కూడా దూరమైపోవాలి అని మీరు కోరుకుని బియ్యం ఏదైతే ఉన్నాయో ఆ బియ్యము చల్లదనాన్ని ప్రసాదిస్తాయి. గరిక బుద్ధిని, జ్ఞానాన్ని, వివేకాన్ని ఇస్తుంది. మీరు నీటిని పోసేటప్పుడు ఒక చిన్న పని చెయ్యాలి. మనం నీటిని పోసేటప్పుడు మనం ఏదైతే చెంబుని ఉపయోగిస్తున్నామో దాని మూతి ఏదైతే ఉంటుందో అది పరమేశ్వరుడి వైపుకి ఉండే విధంగా మనము నీటిని పోస్తూ ఉంటాము. కానీ ఈ చెంబు నీటిని మాత్రము మన వైపుకు మూతి ఉండే విధంగా చూసుకుని నీటిని సమర్పించాలి. ఇప్పుడు మనం చెప్పుకున్న 4 పరిహారాలు కూడా చాలా శక్తివంతమైన పరిహారాలు. మీరు 4 పరిహారాలను చేసుకోగలిగితే 4 పరిహారాలను చేసుకోండి. మీ మనసులో ఏవైతే ఇబ్బందులు, కష్టాలు ఉన్నాయో అవన్నీ కూడా ఆ పరమేశ్వరుడు మీ జీవితం నుండి వాటన్నింటినీ కూడా దూరం చేస్తాడు. 100% కూడా మీ పిల్లలు సరి అయిన మార్గంలోనికి వస్తారు. కుదిరితే మీ పిల్లలను కూడా మీతో పాటు ఆలయానికి తీసుకువెళ్లే ప్రయత్నాన్ని చేయండి. లేదు అంటే మీరే పరిహారాన్ని చెయ్యండి. చాలా మంచి ఫలితాలు అయితే వస్తాయి. ఈ రోజులలో ఇప్పుడు ఉన్న పిల్లల కోసము ఈ పరిహారాలు అయితే మాత్రమే చాలా చాలా మంచి పరిహారాలుగా మనం చెప్పుకోవచ్చు. పిల్లలలో మార్పు అనేది తప్పకుండా ఆ పరమేశ్వరుడి దయ వలన కలుగుతుంది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. వీడియో నచ్చినట్లయితే మన viraat mantra ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే కమెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని తప్పక కామెంట్ చేయండి.